మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
తలసాని సాయి కిరణ్ యాదవ్ పార్లమెంటు ఎన్నికల బరిలో నిలవనున్నారా? మరోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమవుతున్నారా? పార్టీ పెద్దలు ఎక్కడి నుంచి అవకాశం కల్పించే అవకాశాలున్నాయి? సికింద్రాబాద్ పార్లమెంట్ సీటును ఆశిస్తున్న సాయి కిరణ్ యాదవ్ తన ఆలోచనలు మార్చుకునున్నారా? మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి బరిలోకి దిగేందుకు సిద్ధమవుతున్నారా? సామాజిక మాధ్యమాల్లో వస్తున్న రూమర్స్ లో నిజమెంత? అసలు తలసాని సాయి కిరణ్ టార్గెట్ ఏమిటి? రూమర్స్ లో నిజమెంత? ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. మాజీ మంత్రి సనత్నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ తనయుడు సికింద్రాబాద్ పార్లమెంట్ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్గా కొనసాగుతున్న తలసాని సాయి కిరణ్ రానున్న పార్లమెంట్ ఎన్నికలే లక్ష్యంగా గత కొంతకాలంగా గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ వస్తున్నారు. సికింద్రాబాద్ పార్లమెంట్లోని 7 నియోజకవర్గాల్లో సాయి కిరణ్ యాదవ్ బలంగా ఉన్నారు. గత పార్లమెంట్ ఎన్నికల్లో సికింద్రాబాద్ పార్లమెంట్ నుంచి బరిలోకి దిగి 30,000 ఓట్లతో ఓటమికి గురయ్యారు. నాటి తప్పులను తెలుసుకుంటూ నియోజకవర్గాల వారీగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో టచ్లో ఉంటూ పలు సేవా కార్యక్రమాలతో సాయి కిరణ్ యాదవ్ ముందుకు సాగారు. 2024 పార్లమెంట్ ఎన్నికలే లక్ష్యంగా గ్రౌండ్ వర్క్ చేసుకున్న సాయి కిరణ్ యాదవ్ వచ్చే ఎన్నికల్లో సీటు తనకే వస్తుందన్న ధీమాతో ఉన్నారు. తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు సారథ్యంలో రాష్ట్రంలోని 17 పార్లమెంట్ సీట్లకు సంబంధించి ప్రతిరోజు ఒక్కో పార్లమెంట్ నియోజకవర్గం వారీగా సమావేశం నిర్వహిస్తున్నారు. ఇటీవలనే సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గంతో పాటు మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన సమావేశం ముగిసింది. సమావేశం అనంతరం ఎన్నో రూమర్స్ వస్తున్నాయి. తలసాని సాయి కిరణ్ యాదవ్ మల్కాజ్గిరి పార్లమెంట్ సీటును ఆశిస్తున్నారని మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి కుమారునికి మల్కాజ్గిరి పార్లమెంట్ సీటు కొరకు ప్రయత్నాలు చేస్తున్నారంటూ సామాజిక మాధ్యమాల్లో జోరుగా ప్రచారం సాగుతుంది. సికింద్రాబాద్ పార్లమెంట్ సీటుపై ఆశలు పెట్టుకున్న సాయి కిరణ్ యాదవ్ మల్కాజ్గిరి పార్లమెంట్ సీటుపై ఎందుకు ఆసక్తి చూపుతున్నారనే దానిపై అందరిలో ఎన్నో ప్రశ్నలు నెలకొన్నాయి. బీఆర్ఎస్ భవన్లో జరిగిన సమావేశంలో రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సికింద్రాబాద్ పార్లమెంట్ నుంచి పోటీ చేస్తారని, దీంతో సాయి కిరణ్ యాదవ్ మల్కాజ్గిరి పార్లమెంటుకు పంపించాలనే ఆలోచనలో ఉన్నట్లుగా బీఆర్ఎస్ పార్టీ పెద్దలు ఆలోచన చేస్తున్నట్లుగా ప్రచారం సాగుతుంది. తలసాని శ్రీనివాస్ యాదవ్ తన కుమారుడి సీటు కొరకు గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నట్లు ప్రచారం సాగుతుంది. అయితే సికింద్రాబాద్ సీటును ఎవరికైనా కేటాయిస్తే మల్కాజ్గిరి పార్లమెంట్ సీటును తలసాని సాయి కిరణ్ యాదవ్ కు కేటాయిస్తారన్న రూమర్స్ జోరుగా కొనసాగుతున్నాయి.
మల్కాజ్గిరి పార్లమెంట్లో పట్టు ఉన్న చామకూర మల్లారెడ్డి సైతం ఈసారి ఎన్నికల్లో తన కుమారుణ్ణి బరిలో దింపాలన్న ఆలోచనలో ఉన్నారు. అయితే సికింద్రాబాద్ నుంచి బీఆర్ఎస్ అధిష్టానం పెద్దలు ఎవరైనా ఒకరు పోటీ చేస్తే ఖచ్చితంగా మల్కాజ్గిరి పార్లమెంట్ సీటు తలసాని సాయి కిరణ్ యాదవ్ కు దక్కే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో సైతం తలసాని శ్రీనివాస్ యాదవ్ పార్టీ నుంచి ఒక్క పైసా కూడా ఆశించకుండా సొంత డబ్బులతోనే ఎన్నికల బరిలోకి దిగి విజయ కేతనాన్ని ఎగరవేశారు. బీఆర్ఎస్ పార్టీలో తలసాని శ్రీనివాస్ యాదవ్ సేవలు చిరస్మరణీయంగా ఉన్నాయి. దీంతో పార్లమెంటు సీటు విషయంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆలోచన విధానానికే పార్టీ పెద్దలు మొగ్గు చూపుతున్నారన్న విశ్వాసంతో తలసాని శ్రీనివాస్ యాదవ్ అభిమానులు ఉన్నారు. పార్లమెంటు ఎన్నికలకు అభ్యర్థుల ఎంపికపై పార్టీ పెద్దలు కసరత్తులు ప్రారంభించారు. ఇప్పటికే అభ్యర్థుల ఎంపికపై ఓ కొలిక్కి వచ్చినట్లు సమాచారం. కాంగ్రెస్, బీజేపీ పార్టీల అభ్యర్థుల ప్రకటన అనంతరం వారి బలాబలాలను బట్టి బీఆర్ఎస్ అభ్యర్థులను ప్రకటించే ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి సికింద్రాబాద్ మల్కాజ్గిరి పార్లమెంట్ సీటుపై నియోజకవర్గ బీఆర్ఎస్ శ్రేణులతో పాటు ఆశావాహుల అనుచరులు సైతం ఉత్కంఠ నెలకొంది. ఇద్దరు మాజీ మంత్రుల్లో ఎవరి మాట నెగ్గుతుందోనని వారి అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అప్పుడెప్పుడో మిత్రుడి కోసం వచ్చారు. తర్వాత పలు కార్యక్రమాల పేరుతో అడుగుపెట్టారు. ఇప్పుడెందుకు కంటోన్మెంట్లో చక్కర్లు కొడుతున్నారు? ఆహ్వానం అందితే చాలు నేనున్నానంటూ ఆ నేత పరుగులు పెట్టి పాల్గొనడం వెనుక కారణం ఏమిటి? చిరకాల మిత్రుడు బెడ్పై ఉన్నా ఆయన మాత్రం అందరితో కలిసి పర్యటనలు చేయడం వెనుక మతలబేమిటి? కంటోన్మెంట్లో అంతగా పరిచయం లేని నేత కంటోన్మెంట్ నుంచే నేనొస్తున్నా అంటూ సిగ్నల్ ఇస్తున్నారా? ఎంపీ ఎన్నికల ముందే ఇక్కడి నుంచి గ్రౌండ్ వర్క్ మొదలు పెట్టారా? ఆశావాహులంతా క్యూ కడుతున్న వేళ మరో ఆశావాహ నేత ఇక ఎంట్రీ ఇచ్చినట్టేనా? రాముల వారి సాక్షిగా బరిలో నేను సైతం అని తెలియజేస్తున్నారా? ఒక్క ఛాన్స్ మిస్ అయితే మరో ఛాన్స్ పార్టీ పెద్దలు ఇచ్చేశారా? పార్టీలో పెద్ద నాయకుడిగా అడుగుపెట్టిన ఆయన చూపు కంటోన్మెంట్ మీద పడడానికి అసలు కారణం ఏమిటి? ఎంపీ బరిలో నిలవడానికి ఆయన అస్త్రాలను సిద్ధం చేస్తున్నారా? ఎవరానైతా ఏమిటా కథ అనుకుంటున్నారా? మల్కాజ్గిరిపై ఈటల చూపు నేటి ప్రత్యేక కథనం మీ SCB news తెలుగులో. ఎక్కటి వారైనా ఎంతటి వారైనా మల్కాజ్గిరి ఎంపీ బరిలో నిలవాలంటే అందుకు ముందుగా కెరాఫ్గా కంటోన్మెంట్ నుంచి తమ రాజకీయ ఆరంభాన్ని షురూ చేస్తున్నారు. ఇప్పటికీ గెలిచిన వారితో మొదలుకొని పోటీలో ఉండాలనుకుంటున్న వారు కూడా కంటోన్మెంట్ వాస్తవ్యులే కాక ఇక అందరికీ సెంటిమెంట్ గా తమ ప్రయాణాలను ఆరంభాన్ని కంటోన్మెంట్ నుంచే మొదలుపెట్టారు. మాజీ మంత్రి ఈటల రాజేందర్ తెలుగు రాష్ట్రాల్లో ఆయన పేరు తెలియని వారుండరు. సీనియర్ రాజకీయ నాయకుడిగా, మంత్రిగా పనిచేసిన ఈటల రాజేందర్ గతనాటి ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి హుజురాబాద్ గడ్డపై పోటీ చేసి అఖండ విజయాన్ని అందుకున్నారు. అయితే మొన్న జరిగిన ఎన్నికల్లో రెండు చోట్ల నుంచి పోటీకి బీజేపీ పార్టీ అవకాశం ఇవ్వగా హుజురాబాద్, గజ్వెల్ నుంచి పోటీకి సై అన్నారు. కానీ అనూహ్య రీతిలో ఓటర్లు ఇచ్చిన తీర్పుతో పరాజయం పొందక తప్పలేదు. దీంతో ప్రస్తుతం బీజేపీ పార్టీలో మంచి పదవిలో ఉన్నప్పటికీ ప్రజల్లో అధికారం లేకపోవడంతో ఆయన చూపు ఎటువైపు అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి.
గతంలో కంటోన్మెంట్ లో పలు కార్యక్రమాల్లో పాల్గొన్న ఈటల రాజేందర్ ముదిరాజ్ బిడ్డగా పలు కార్యక్రమాల్లో వారి వెంట నిలిచారు. ముదిరాజులతో కలిసి భారీ సభను సైతం ఆర్గనైజ్ చేసి ముదిరాజుల బలాన్ని చాటి చెప్పినప్పటికీ ప్రజానికం తీర్పు మాత్రం వేరే విధంగా మారింది. అయితే కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డితో సత్సంబంధాలు ఉన్న ఈటల రాజేందర్ సదాకేశవరెడ్డికి అత్యంత ఆప్తుడుగా అన్నిటా తోడుగా ఉన్నారు. ఆయన వెంట నేను అంటూ సదాకేశవరెడ్డి సైతం బీజేపీ తీర్థం పుచ్చుకోగా సదాకేశవరెడ్డితో కలిసి పలుమార్లు కార్యక్రమాల్లో పాల్గొనడం, దారిలో వెళ్లేటప్పుడు ఆయన ఇంటికి వచ్చి పలకరించడం సర్వసాధారణంగా మారింది. ఈ తరుణంలో ప్రస్తుతం సదాకేశవరెడ్డి ప్రమాదవశాత్తు గాయపడి రెస్ట్లో ఉండగా ఈటల వచ్చి పరామర్శలు కూడా చేశారు. కానీ సదాకేశవరెడ్డి తోడు లేకుండానే ఆయన కంటోన్మెంట్లో పర్యటన చేయడం ఇప్పుడు హాట్ హాట్ గా చర్చగా మారింది. ప్రస్తుతం పలువురు బోర్డు మాజీ ఉపాధ్యక్షులతో పాటు పలువురు ముదిరాజు నేతలు ఆయనను స్వాగతిస్తుండగా ఆయన చూపు మల్కాజ్గిరి ఎంపీ సీటుపై పడినట్లుగా తెలుస్తుంది. ఈ సీట్లో ఎంతో మంది తమ ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నప్పటికీ ముదిరాజుల బలంతో పాటు పలువురు బోర్డు మాజీ ఉపాధ్యక్షుల బలం, మరోవైపు పార్టీ బలం కూడా తోడవడంతో ఇక ఎంపీ బరిలో నిలవాలన్న ఆశతో ఆయన ఆలోచన పెట్టినట్లుగా తెలుస్తుంది. అందులో భాగంగానే అయోధ్య రామలయ ప్రారంభ వేడుకల్లో భాగంగా కంటోన్మెంట్లో నిర్వహించిన వేడుకల్లో వరుసగా పాల్గొనడంతో పాటు సుడిగాలి పర్యటన చేయడం అందుకు నిదర్శనంగా మారింది. ఈటల రాజేందర్ ఎందుకు అంతగా ఇక్కడ దృష్టి పెట్టారని పలువురు ఆలోచిస్తుండగా ఆయన ఆలోచన ఇది అంటూ పలువురు చెప్పకనే చెప్పక వస్తున్నారు. ఈసారి బరిలో నిలిచే ప్రయత్నంలోనే భాగంగా తన ప్రయాణాన్ని ఈటల ఇక్కడి నుంచి ప్రారంభించారని గుసగుసలు వినిపిస్తుండగా ఆయన మాత్రం సైలెంట్ గా ఇటు పార్టీకి ఇటు ప్రజానికానికి సిగ్నల్ ఇస్తుండగానే ఉంది. మల్కాజ్గిరి పార్లమెంట్ బరిలో బీజేపీ నుంచి నిలిచేందుకు ఇప్పటికే పలువురు పోటీ పడుతుండగా ఈ వరుసలో ముందు వరుసలో ఈటల ఎంట్రీ ఇచ్చేశారు. పార్టీలో కీలకమైన నేతగా ఉన్న ఈటల రాజేందర్ ఇక్కడి రాజకీయ పరిస్థితులను ప్రస్తుతం విశ్లేషిస్తుండగా పరిస్థితులను బట్టి ఆనాటికి తనకు అవకాశం ఇవ్వాలని కోరినా పెద్దగా ఆశ్చర్యపోయాల్సింది ఏమీ లేదు. పదుల సంఖ్యలో నేతలు బీజేపీ నుండి సీట్ ఆశిస్తుండగా మిగతా పార్టీలో మాత్రం 1-2 అంటూ నడుస్తుంటే బీజేపీలో మాత్రం ఆ పోటీ తారాస్థాయికి చేరింది. గత రెండు పర్యాయాలు గెలుపు వారి నుంచి చేజారినా వారు మాత్రం ఈసారి తమ గెలుపు పక్కా అన్న ధీమాలో ఉండగా మరి ఆశావాహులకు అవకాశం ఇస్తారా లేక అధినేతలే రంగంలోకి దిగుతారా అన్నది మరో నెల రోజుల్లో తేలిపోనుంది. అసలు మన కంటోన్మెంట్కు ఏమైంది? గుంతలమయంగా మారి నెలలు గడుస్తున్న రిపేర్కు నోచుకుని రోడ్లు, నోరు తెరిచి ఎదురుచూస్తున్న మ్యాన్హోల్స్లు, రోడ్డుపై అడ్డంగా ప్రమాదాలకు నీలంగా మారిన డ్రైనేజీలు, ఎంతకంత నిర్లక్ష్యం మరి? బోర్డు సమావేశంలో నేతలు గొంతు చించుకున్న అధికారులు వారి మాటలు వినరా? కుదుపులతో అవస్థలు పడుతున్న వాహనదారుల బాధలు పట్టవా? మూతలేని మ్యాన్హోల్స్తో ప్రమాదం పొంచి ఉన్న వారికి మాత్రం పట్టదా? నెలలు గడుస్తున్నా కనిపించిన రిపేర్లు, సడన్ బ్రేక్లతో సతమతమవుతున్న వాహనదారులు, ఈ పరిస్థితి మారేదెప్పుడు? వేసిన రోడ్డు మీదే మరలా రోడ్లు వేయడం మినహా అసలు రోడ్డు వేసేదెప్పుడు? ఇది నిర్లక్ష్యమా లేక నిధులు లేని పనితనమా? కంటోన్మెంట్కు ఏమైంది? నేటి ప్రత్యేక కథనంలో.
కంటోన్మెంట్లో ఉన్న పరిస్థితి చూస్తే ఇప్పుడు ఆనందపడాలో లేక ఇదేం తీరు అని అసహనం వ్యక్తం చేయాలో అర్థం కాని పరిస్థితిగా మారింది. అన్నింటా మేము ముందు అని చెప్పుకోవడం బాగానే ఉన్నా అసలు పనుల విషయంలో మాత్రం అంతంత మాత్రంగానే చర్యలు ఉంటున్నాయి. ప్రస్తుతం రోడ్ల విషయానికి వస్తే ఏఓసీ మార్గం చుట్టూ ప్యాచ్ వర్కులు చేస్తున్నారే తప్ప అసలు ఇబ్బంది తెచ్చిపెడుతున్న 200 మీటర్లు కూడా రోడ్డును వేయడం మరుస్తున్నారు. ఇలా వేలాది వాహనాలు రోడ్డు ఇక్కడి నుంచి రాకపోకలు సాగిస్తున్నా ఏఓసీ ఆర్మీ పరిధి అంటూ దాటవేస్తున్న అధికారులు మరి ఆ చిన్న బిట్పై మాత్రం ఎందుకు వదిలేస్తున్నారో తెలియని పరిస్థితి. దాన్ని ఆనుకుని ఉన్న రోడ్డు వేయించిన అధికారులు అది మాత్రం వేయలేమంటూ కొన్ని నెలలుగా నెట్టుకొస్తున్నారు. ఏఓసీ మార్గం నుంచి ప్రశాంతంగా తమ గమ్యాలకు చల్లటి గ్రీనరీ మధ్య ప్రయాణం సాగిద్దామంటూ ఎంట్రీ ఇచ్చే వాహనదారులు చుట్టూ తిరిగి అక్కడికి రాగానే ఆ గుంతల రోడ్లతో చేసే ప్రయాణం కాస్త కంటోన్మెంట్కు చేరుకున్నామని తెలియజేసే విధంగా మారింది. బోర్డు సమావేశంలో కూడా ఈ రోడ్ల విషయంలో చర్చ సాగిన రోడ్డు వేయండి మహాప్రభో అంటూ వేడుకున్న అధికారులు మాత్రం మరలా చుట్టూ ఉన్న రోడ్డును టచ్ చేశారే తప్ప మరలా అదే పరిస్థితిని తెచ్చిపెట్టారు. దీంతో కాంట్రాక్టర్కు కాసుల వర్షం, అధికారుల పనిచేశామన్న సంతోషం మినహా వాహనదారులకు మాత్రం పగటిపూట చుక్కలే కనిపిస్తున్నాయి. ఇక మ్యాన్ హోల్స్ విషయానికి వస్తే సెంటర్ పాయింట్ వద్ద మూల మలుపులో కట్టెను ప్రమాదానికి సిగ్నల్ గా ఉంచిన ఈ ప్రాంతంలో ఇక్కడ ఉన్నది గుంతో లేక మ్యాన్ హోలో తెలియని పరిస్థితి. లోతైన మ్యాన్ హోల్ గా కనిపిస్తున్న కాస్త ఆదమర్చి అడుగు వేస్తే ఇక హరి అనాల్సిన పరిస్థితి. అంతటి ప్రమాద స్థాయి అక్కడ ఉన్నప్పటికీ నెలలు గడుస్తున్న ప్రమాదం జరగకుండా తీసుకోవాల్సిన చర్యల విషయంలో మాత్రం మర్చి. ఇక మీరు చూస్తున్న బోర్డు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వెళ్లేదారి. అలా అనుకుని వెళ్లారో పప్పులో కాలేసినట్లే. ఎందుకంటే మ్యాన్ హోల్ మూత డ్యామేజ్ కావడంతో ఎవరైనా ప్రమాద బారిన పడవచ్చన్న ఉద్దేశంతో ఇలా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ బోర్డు తెచ్చి ఇలా మ్యాన్ హోల్ పై ఉంచారు. ఇక ఇప్పుడు చూస్తున్న రోడ్డు బోయిన్పల్లి ప్రధాన రహదారి. బాలన్రాయ్ మార్గంలో ఎయిర్పోర్ట్ వెనక వైపు ఉన్న రోడ్డు పరిస్థితి. వాటర్ లైన్ లీకేజ్ పేరుతో పలుమార్లు ఇక్కడ రిపేర్లు చేశారు. చేసి చేసి విసిగిపోయారో లేక మరలా ఎలాగో పని పడుతుందనుకున్నారో కానీ రోడ్డుపై ఇలా ప్రమాదం అన్నట్లుగా సిగ్నల్ పెట్టి ఇక అలానే వదిలేశారు. వేగంగా వచ్చేవారు దగ్గరకు వచ్చిన తర్వాత సడన్ బ్రేక్ వేయాల్సిన పరిస్థితి కాగా మీరు బ్రేక్ వేసినా ఎగిరి కింద పడినా మాకేం పట్టదు అన్నట్టుగానే ఉంది అధికారుల తీరు. ప్రస్తుతం కొన్ని పనులు కంటోన్మెంట్ అధికారుల చేతిలో ఉంటే మరికొన్ని ఆర్మీతో పాటు రాష్ట్ర ప్రభుత్వ చేతిలో ఉన్నాయి. ఇవన్నీ ప్రమాదానికి నిలయంగానే ఉండగా ఇక రిటైర్మెంట్ రాబోతుంది అంటూ కొందరు అధికారులు పట్టి పట్టనట్లుగా వ్యవహరిస్తుంటే మరికొందరు ప్రమాదం జరిగినప్పుడు చూద్దాంలే అన్నట్టుగా వ్యవహరిస్తున్నట్లుగా పరిస్థితి ఉండగా మరి ఇప్పటికైనా అధికారులు స్పందిస్తారా లేక కంటోన్మెంట్లో ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయని వదిలేస్తారా అన్నది వారి చేతిలోనే ఉంది.
యూనిటీ స్పోర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవం రోజు Tirumalagiri football ground chief minister cup football tournament కు సిద్ధమైంది. క్రీడాకారులను గుర్తించి ప్రోత్సహించాలనే ఉద్దేశంతో యూనిటీ స్పోర్ట్స్ అకాడమీ సభ్యులు ప్రత్యేక చొరవ తీసుకుని foot ball టోర్నమెంట్స్ ను ఏర్పాటు చేస్తున్నారు. ఈ నెల 26 నుండి ఫిబ్రవరి 4 వరకు పోటీలు జరగనున్నాయి. తిరుమలగిరి మైదానాన్ని పోటీలకు అనుకూలంగా తీర్చిదిద్దుతున్నారు. ఎగుడు దిగుడుగా ఉన్న మట్టిని సమాంతరం చేసి ఏపుగా పెరిగిన గడ్డిని సమాంతరం చేస్తున్నారు. foot ball క్రీడాకారులకు ఎలాంటి గాయాలు కాకుండా తగు ఏర్పాట్లను చేస్తున్నట్లుగా టీపీసీసీ రాష్ట్ర మైనార్టీ కన్వీనర్ రేమండ్ హార్వర్డ్ తెలిపారు. మైదానంలో ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. బోర్డు అధికారులకు రేమండ్ హార్వర్డ్ కృతజ్ఞతలు తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వాన గురువారం జరిగే నమో నవమతదాత సమ్మేళనంలో నూతన ఓటర్లు పెద్ద ఎత్తున పాల్గొని దేశ భవిష్యత్తులో కీలక భూమిక పోషించాలని మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పిలుపునిచ్చారు. రేపు జరిగే కార్యక్రమం విజయవంతం కోసం మారేడుపల్లిలోని కస్తూర్బా జూనియర్ కళాశాల, పాలిటెక్నికల్ కళాశాల, సెయింట్ మేరీస్ కళాశాలల్లో ఆయా విభాగాల హెచ్ఓడీలతో కొంతం దీపికా నరేష్ సమావేశమయ్యారు. నూతనంగా ఓటు హక్కు కలిగి ఉన్న ఓటర్లతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్ సమావేశం జరుగుతుందని, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సందేశాన్ని విద్యార్థులకు అందించాలనే ఉద్దేశంతో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోందన్నారు కొంతం దీపిక. గురువారం జరిగే కార్యక్రమాలకు సంబంధించిన ఏర్పాట్లను పలు కళాశాలల్లో కొంతం దీపికా నరేష్ పరిశీలించారు. మొన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, నేడు Telangana Congress party incharge Deepa Das Munshi ఇలా సీనియర్ కాంగ్రెస్ నేతలను కలుస్తూ ప్రస్తుత రాష్ట్ర రాజకీయాలపై చర్చిస్తూ మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ బిజీగా మారిపోయారు. ప్రస్తుతం మల్కాజ్గిరి నుండి ఎంపీగా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్న సర్వే సత్యనారాయణ తన ప్రయత్నాలు ఓవైపు ముమ్మరం చేస్తూనే మరోవైపు రాష్ట్ర నాయకులను కలిసి తాను కూడా ఉన్నానని తెలియజేస్తున్నారు. రాష్ట్ర రాజకీయాలపై వారితో చర్చించడంతో పాటు వారితో కాసేపు పలు విషయాలపై సర్వే సత్యనారాయణ ముచ్చటించారు. ఏఐసీసీ కార్యదర్శులు రోహిత్ చౌదరి, మన్సూర్తో పాటు పలువురు మర్యాదపూర్వకంగా కలిసి పూల బొకేను సర్వే అందించారు. స్థానిక ఎమ్మెల్యేగా ఇక డివిజన్లో ఉన్న సమస్యలు అడిగి తెలుసుకుని వాటిని వెనువెంటనే పరిష్కరించే పనిలో మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ నిమగ్నమయ్యారు. సనత్ నగర్ ఎమ్మెల్యేగా రామ్గోపాల్పేట్ డివిజన్లో పర్యటన చేపట్టడంతో పాటు నేడు వివిధ శాఖాధికారులతో సమావేశం నిర్వహించారు. స్థానిక మాజీ కార్పొరేటర్ అత్తిలి అరుణ్ శ్రీనివాస్ గౌడ్తో కలిసి నేడు ఓల్డ్ గ్యాస్ మండిలో ప్రభుత్వ ఆదాయ మెమోరియల్ స్కూల్ను ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ పరిశీలించారు. గతనాటి హామీలతో పాటు అక్కడ జరగాల్సిన పనులను అడిగి తెలుసుకున్నారు. ప్రస్తుతం ప్రైమరీ స్కూల్ గ్రౌండ్లో అదనపు తరగతి గదుల నిర్మాణం జరగాల్సి ఉండగా ప్రస్తుతం ఆ పనులు పెండింగ్లో ఉన్నాయి. దీంతో విద్యాశాఖ అధికారులతో సమావేశం నిర్వహించారు. వెనువెంటనే పనులు జరిగేలా చూడాలని వారిని ఆదేశించారు. నియోజకవర్గంలో ఇచ్చిన హామీల ప్రకారం త్వరితగతిన పనులు పూర్తి చేసేలా తన ప్రయత్నం సాగుతుందని, అందులో ఎటువంటి మార్పు ఉండదని తలసాని స్పష్టం చేశారు. జాతీయ బాలికల దినోత్సవాన్ని పురస్కరించుకుని బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ ఇందిరమ్మ నగర్ ప్రభుత్వ ప్రాథమిక హైస్కూల్లో స్టేషనరీ సామాగ్రిని అందజేశారు. విద్యార్థినులు ఉన్నత స్థితికి చేరుకోవాలని ఆయన కోరారు. మహిళలు అన్ని రంగాల్లో రాణించగలిగే స్థాయికి చేరుకోవాలన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యను అభ్యసిస్తున్న చిన్నారుల దృఢ సంకల్పంతో ముందుకు సాగుతూ ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని కోరారు. కార్యక్రమంలో సీనియర్ నాయకుడు దేవులపల్లి శ్రీనివాస్, వార్డు అధ్యక్షుడు కుమార్ ముదిరాజ్, శ్యామ్రెడ్డి, గఫార్, వాహబ్, అజ్జుబాయ్, అసీనా, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు గణేష్ కుమార్, ఉపాధ్యాయులు శ్రీదేవి, ప్రేమలత, సెహారా, సుల్తానా షరీఫ్, ఉన్నీసా తదితరులు పాల్గొన్నారు.
ఎలక్ట్రిక్ వాహనాలకు తెలంగాణ ప్రభుత్వం ప్రోత్సాహం అందిస్తుంది. పర్యావరణ కాలుష్యం తగ్గించడం కోసం ఎలక్ట్రిక్ వాహనాలను కొనుగోలు చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ విజ్ఞప్తి చేశారు. సికింద్రాబాద్ మారేడుపల్లిలోని టాటా షోరూంలో టాటా పంచ్ ఈవీ వాహనాన్ని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ లాంచ్ చేశారు. పంచ్ వాహనంలో కూర్చొని అందులో ఉన్న ప్రత్యేకతను తెలుసుకోవడంతో పాటు ఎలక్ట్రిక్ వాహనాలను పెంచేందుకు తన వంతుగా ప్రయత్నాలు సాగిస్తామంటూ తెలియజేశారు. ప్రతి పెట్రోల్ బంక్ లో ఛార్జింగ్ సాకెట్లు ఏర్పాటు చేసే విధంగా ఆలోచన చేయాలని తమ వంతుగా సహాయ సహకారాలు తప్పక అందిస్తామంటూ నిర్వాహకులకు పొన్నం ప్రభాకర్ తెలిపారు.
ఉంది. తప్పకుండా as a transport minister of Telangana electrical vehicles వాడకాన్ని ప్రోత్సాహపరిచే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున సానుకూలంగా వ్యవహారం చేస్తాం.
అభివృద్ధి పనులు జరుగుతున్న చోట బస్తీవాసుల ప్రశంసలు అందుకుంటూ కార్పొరేటర్ ఆనందపడిపోయారు. తనను ఓటు వేసి గెలిపించిన డివిజన్ ప్రజల అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తానంటూ అడ్డగుట్ట కార్పొరేటర్ లింగాని ప్రసన్నలక్ష్మి శ్రీనివాస్ వారితో సంతోషం పంచుకున్నారు. సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు సహకారంతో అడ్డగుట్ట బి సెక్షన్లో సీసీ రోడ్డు పనులను కార్పొరేటర్ లింగాని ప్రసన్నలక్ష్మి గురువారం ప్రారంభించారు. స్థానికంగా నెలకొన్న సమస్యలను ఎమ్మెల్యే పద్మారావు దృష్టికి తీసుకెళ్లి ప్రత్యేకంగా నిధులు కేటాయించి అభివృద్ధి పనులు చేపట్టడం జరుగుతుందన్నారు. డివిజన్ అభివృద్ధి కోసం నిరంతరాయంగా పనిచేయనున్నట్లు ఆమె చెప్పారు. కార్యక్రమంలో పాల్గొన్న కార్పొరేటర్ను బస్తీవాసులు సన్మానించారు. సికింద్రాబాద్ లో అభివృద్ధి పనుల జోరు కొనసాగుతోంది. ఎమ్మెల్యే పద్మారావు ఆదేశాలతో డివిజన్ల వారీగా కార్పొరేటర్లు అభివృద్ధి పనులతో బిజీ బిజీగా మారారు. సీతాఫల్ మండిలో కార్పొరేటర్ సామల హేమ ఆధ్వర్యంలో నాగులూరి నరసింహ వీధిలో 2,60,000 రూపాయలతో మంచినీటి పైప్లైన్ పనులు బుధవారం సామల హేమ ప్రారంభించారు. డివిజన్లో పర్యటిస్తూ సమస్యలు తెలుసుకోవడంతో పాటు సమస్యల పరిష్కారం కోసం కృషి చేయడం జరుగుతుందని సామల హేమ అన్నారు. కార్యక్రమంలో water works manager Anvith, senior నాయకులు సాయిబాబా, కరాటే రాజు, శంకర్, నవీన్, రవి, జాకీర్, శైలేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఆ ప్రాంతం వైట్నర్తో పాటు గంజాయి త్రాగే వారికి అడ్డా. నిత్యం మత్తులో అక్కడ ఉండేవారు తూలుతూ ఉండడం సర్వసాధారణం కాగా ఆ అడ్డా నుంచి పలువురు కూలీలు తమ జీవనోపాధి కోసం పనులు వెళ్తుంటారు. కానీ ఈ రోజు ఉదయం జరిగిన సంఘటన పోలీసులను ఉరుకులు పరుగులు పెట్టించింది. మోండా డివిజన్ క్లాక్ టవర్ వద్ద ఫుట్పాత్లపై ఎటు చూసినా మత్తులో కొందరు పొట్టకూటికై ఎవరైనా పనిస్తారని ఎదురు చూసేవారు మరికొందరు ఎదురు చూస్తున్నారు. ఇలా ఎవరి పనిలో వారుండగా ఓ బ్యాచ్ మధ్య జరిగిన గొడవ చివరికి రక్తం కారేలా కొట్టుకునే వరకు వెళ్ళింది. నలుగురు యువకుల మధ్య మత్తులో జరిగిన గొడవ కాస్త ఒకరిపై ఒకరు దాడి చేసుకునే వరకు వెళ్ళగా నలుగురు తీవ్ర గాయాలు కావడంతో వెంటనే స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. అందులో ఒకరి పరిస్థితి విషమంగా ఉండగా మత్తులోనే ఈ గొడవ జరిగినట్లు స్థానికులు తెలిపారు. ప్రస్తుతం అందరినీ ఆసుపత్రికి తరలించిన మార్కెట్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.